2023 శాసనసభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్గా కామారెడ్డి డిక్లరేషన్ చేస్తున్నామని చెప్పి ఆ డిక్లరేషన్లో భాగంగా బీసీలకు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్లో ప్రధానంగా పొందుపరిచిల్లు. కానీ ప్రభుత్వం వచ్చినాక దాన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తే బీసీ మేధావులు కానీ, బీసీ సంఘాలు కానీ, బీసీ ప్రజలు కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నించి పోరాటం చేసిన సందర్భంలో బీసీ కమిషన్ ఏర్పాటు చేస్తాను, కులగణన మీద, బీసీల స్థితిగతుల మీద, ఈ స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ల మీద మేము బహిరంగ చర్చ పెడతాము అధికారికంగా అని చెప్పి కమిషన్ పంపిళ్ళు. ఆ రోజు పంపిన సందర్భంలో మేము కూడా కలెక్టరేట్లో కమిషన్ ముందు మా వాదనలు వినిపించినాం. మీకు చట్టబద్ధత లేదు ఈ కమిషన్కు, 42% రిజర్వేషన్ ఏర్పాటు చేయాలన్నా కులగణన చేయాలన్నా ఒక డెడికేషన్ కమిషన్ కావాలని చెప్పి ఈ హన్మకొండ వేదిక మేము ఆ రోజు పోరాటం చేస్తే ఇమీడియట్గా హన్మకొండ పోరాటానికి స్పందించి ప్రభుత్వం భయపడి అదే రోజు నైట్ డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసింది. డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసినాక డెడికేషన్ కమిషన్ వాళ్లకు అది బయట పెట్టకుండా ప్రభుత్వానికి నివేదిక సబ్మిట్ చేసింది. ఆ నివేదికని ఇప్పటివరకు కూడా బయట పెట్టలేదు. ఓన్లీ ఆ నివేదికకు సంబంధించి బిల్లులో పొందుపరిచిన 4-5 లేదు. అంటే బీసీలకు సంబంధించి 100 కులాలు, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కష్టం ఉంటుంది. ఇట్లా చెప్పకుండా కమిషన్కు సంబంధించిన నివేదికలో ఒక 4-5 పాయింట్లు బయట పెట్టడం జరిగింది బిల్లులో. ఆ బిల్లు కూడా ఎట్లా ఉన్నదంటే ఆ బిల్లులో కూడా రిజర్వేషన్లు గతంలో ఉన్నది ఎస్సీ ఎస్టీలకు 27% రిజర్వేషన్ ఉన్నదంటే దాంట్లో 25% అని పొందుపరిచిల్లు. వాస్తవంగా ఆ బిల్లు కూడా మొత్తం తప్పుల తడకనే ఉన్నది. ఆ బిల్లును అసెంబ్లీలో శాసనమండలిలో ఆమోదం తెంపి ఢిల్లీకి పంపినామని చెప్పిళ్ళు. ఇక్కడ గవర్నర్ ఆమోదం పంపలేదు, ప్లస్ కేంద్రంలో మీరు పార్లమెంట్ మీద ఫైట్ చేసే ప్రయత్నం కూడా చేయలేదు. ఆ తర్వాత ఏం చేసిళ్ళు అంటే చెప్పి మేము క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంటాం, ఆర్డినెన్స్ ద్వారా మేము 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పిస్తామని చెప్తారు. క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటే స్థానిక సంస్థలలో రిజర్వేషన్స్ వస్తాయా? నీ ఆర్డినెన్స్ తోటి వస్తాయా? నీ ఆర్డినెన్స్ ఎక్కడ నిలబడుతుంది? పార్లమెంట్లో చట్టం కావాలి, పార్లమెంట్లో ఆమోదం పొందాలి, చట్టం కావాలి, రాష్ట్రపతి ఆర్డినెన్స్ జారీ చేయాలి, ప్లస్ సుప్రీంకోర్టులో లీగల్ ఇష్యూస్ రాకుండా ఉండాలి. ఇప్పుడు నువ్వు 42% రిజర్వేషన్ పెడితే అవి 27%, ఈ 42% 69% రిజర్వేషన్ అవుతుంది. మరి సుప్రీంకోర్టులో 50% రిజర్వేషన్కు క్యాప్ ఉన్నది. మరి ఈ లీగల్ పాయింట్స్ మీరు ఎట్లా బేర్ చేస్తారు అనేది కూడా ఒక లీగల్ టీమును పెట్టుకునే ప్రయత్నం కూడా ప్రభుత్వం చేయలేదు. అంటే ప్రభుత్వం చేసేది ఏంటంటే బిల్లులో తప్పులు వాళ్ళు కావాలనే పెట్టిల్లు, ఎందుకు బిల్లు చెల్లకూడదని. ప్లస్ ఆ బిల్లుకు సంబంధించి ఆమోదంకు సంబంధించిన కానీ ఈ ఆర్డినెన్స్కి సంబంధించిన కానీ కోర్టులో ఇష్యూస్ వస్తాయి, ఎట్లయినా ఆగిపోతుందని కూడా వాళ్ళకి తెలుసు. అయితే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇది కోర్టులో చెల్లదు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇది చెల్లదు. చెల్లదని కూడా వాళ్ళకు తెలుసు. తెలిసి ఏం చేస్తారంటే ఈ బిల్లు చెల్లదని తెలిసే ముందుకు తీసుకుపోయి మేము ఇద్దామని చెప్తే బీసీ సంఘాలు కోర్టులో కేసు వేసినాయి, ఆ సంఘం కేసేసింది, ఈ సంఘం కేసేసింది, ఆ పార్టీ కేసేసింది, ఈ పార్టీ కేసేసింది, అందుకే మేము డైవర్ట్, అందుకే మేము చేస్తలేము, లేకపోతే మేము ఇచ్చేది అని.
సో మళ్ళీ ఒక డైవర్ట్.
అంటే వీళ్ళకి ఏమంటే ఎన్నికలు రాగానే బీసీలు గుర్తొస్తారు, ఎన్నికలు రాగానే బీసీ నాయకులు గుర్తొత్తు, ఎన్నికలు రాగానే బీసీ ఓట్లు గుర్తొత్తు. అంటే బీసీలను మళ్ళొక్కసారి మబ్బపెట్టి ఈ రిజర్వేషన్లు ఇస్తానమని చెప్పి ఏదైతే ఎన్నికల్లో చెప్పి ఓట్లు తీసుకున్నారో అదేవిధంగా స్థానిక ఎన్నికలలో కూడా మేము ఇదే స్కెచ్ అప్పుడు చెప్పిన అబద్ధమే ఇప్పుడు చెప్తే మాకు స్థానిక సంస్థలలో సర్పంచులు, ఎంపీటీసీలు మేము గెలుస్తాం, మున్సిపాలిటీలు గెలుస్తాం అనే అపోహలో ముఖ్యమంత్రి ఉన్నాడు కావచ్చు. కానీ ఇక నీ అబద్ధాలు చెల్లవు. ప్రజలకు క్లియర్గా నువ్వేంది, అసలు నువ్వు ముఖ్యమంత్రి ఉన్నావా లేదా అనేది కూడా రాష్ట్రంలో చర్చ వచ్చింది. నువ్వు ఉంటేంత పోయేంత, ప్రజలకు న్యాయం చేయని ముఖ్యమంత్రి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. అడ్మినిస్ట్రేషన్ అనేది అధికారులు చేస్తారు అనేది అధికారులు మంచో చెడో ఏదో తిప్పలపడి చేస్తారని ఉన్నది. కానీ ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, ఒక క్యాబినెట్ ఉన్నది అనేది మాత్రం ప్రజలు ఏ విధంగా కూడా తీసుకుంటలేరు. ముఖ్యమంత్రి ప్రజలకు సమస్య సాల్వ్ చేయనోడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. కానీ ఇది ఇక్కడ బీసీల రిజర్వేషన్కి సంబంధించి మాత్రం క్లియర్గా రాజ్యాంగ సవరణ చేస్తేనే, ఆ బిల్లుకు చట్టబద్ధత ఉంటేనే అది ముందుకు పోతుంది. ఏదైతే తమిళనాడులో 9th షెడ్యూల్లో వాళ్ళకు 69% రిజర్వేషన్కి ఏవైతే 9th షెడ్యూల్లో రాజ్యాంగ సవరణ చేసిల్లో ఆ రాజ్యాంగ సవరణ చేస్తే మాత్రమే వస్తుంది. నీకు అదే చిత్తశుద్ధి ఉంటే నువ్వు చేసిన బిల్లు పట్టుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఫైట్ చేయి, పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యే విధంగా చేయి, ఆ రాష్ట్రపతి నుంచి ఆర్డినెన్స్ వచ్చే విధంగా చేయి, రాజ్యాంగ సవరణ చేస్తానికి నీ ప్రభుత్వం నుంచి నువ్వు పోరాటం చేయి. అంటే నువ్వు పోరాటం చేస్తలేవంటే మోడీకి వెనక నుంచి సపోర్టే, మోడీ నువ్వు కుట్ర చేస్తావు. అందుకే మోడీ కూడా దేశంలో ఒక కుట్ర తీసుకొస్తాడు. దక్షిణాది రాష్ట్రాలలో ఉన్నటువంటి ఎంపీ సీట్ల సంఖ్యను తగ్గించే ప్రయత్నం కూడా చేస్తారు. రేపు సెన్సెక్స్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం, ఆ సెన్సెస్లో ఖచ్చితంగా కూడా దక్షిణ భారతదేశం సంబంధించిన ఎంపీ సీట్ల సంఖ్యను తగ్గించి నార్త్ ఇండియా సీట్లను పెంచుకుంటే ఆయన ప్రభుత్వం కంటిన్యూస్గా ఉండొద్దు అనేది మోడీ కుట్ర తీసుకొస్తాడు. ఇది రేపు దేశవ్యాప్తంగా నార్త్ ఇండియా సౌత్ ఇండియా అనే ఉద్యమానికి తెరలేస్తుంది. వాళ్ళు అనుకుంటాను ఏదో మామూలుగా ఉన్నదని, కానీ దక్షిణాది రాష్ట్రాలు ప్రాంతీయవాదంతో సంస్కృతితోటి వచ్చినాయి. ఈ ఉద్యమానికి తెరదీస్తే మాత్రం రేపు దేశంలో ఈ దేశం రెండు భాగాలుగా విడిపోయే ప్రమాదం కూడా ఉన్నది. బీసీలే దానికి ముందు పడే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఎందుకంటే బీసీలు ఎక్కడైతే అణిచివేయబడతారో ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారు. ఈ దేశం మొత్తంలో సంపన్నం కూడా బీసీల దగ్గర నుంచి వచ్చిన సంపన్నం తీసుకునే ప్రజాపాలన జరుగుతుంది. ఇది ఈ ముఖ్యమంత్రి గారికి తెలుసో తెలియదో, ఇంత అవగాహన లేదు. మాకున్న అవగాహన కూడా ముఖ్యమంత్రికి అసలే లేదు. నీకు ఈ బీసీ మేధావులను పిలిపించుకో, బీసీ ఇంటలెక్చువల్స్ని పిలిపించుకో, బీసీ నాయకులను పిలిపించుకో. అసలు ఈ బిల్లు ముందుకు పోవాలంటే ఏం చేయాలనేది చర్చించు. చర్చించి నీకు తెలియని పాయింట్స్ని తెలుసుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి ఎట్లా తీసుకురావాలా, రాజ్యాంగ సవరణ ఎట్లా చేయాలి, చట్టబద్ధత ఎట్లా తీసుకురావాలి, ఎట్లా తీసుకొస్తే రిజర్వేషన్ మన స్థానిక సంస్థలలో తీసుకుపోతాం అనేది చర్చ చేయి, నీకు చిత్తశుద్ధి ఉంటే. లేదు అంటే నువ్వు దొంగ పని చేసినట్టే, తెలిసి కూడా మళ్ళోసారి బీసీలో మోసం చేయ ప్రయత్నమే చేస్తాడు.